Welcome to R T V. నేను మీ కీర్తన. ఈరోజు మనం చర్చించుకోబోయే టాపిక్ ఏంటంటే, RTV Health ఛానల్లో అనేక రకమైనటువంటి ఆరోగ్య సమస్యలకు చాలా జాగ్రత్తలు చెప్తున్నారు డాక్టర్లు. ఈరోజు టాపిక్ ఏంటంటే లాప్రోస్కోపీ. లాప్రోస్కోపీకి సంబంధించి అనేక రకాల సందేహాలు మనందరిలో ఉంటూ ఉంటాయి. అసలు లాప్రోస్కోపీకి ఎందుకు చేస్తారు, ఏ వయసు వారికి చేస్తారు, ఎలాంటి సమస్యలు తలెత్తితే చేస్తారనే విషయాన్ని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. Welcome sir, welcome to R T V channel.
Okay.
మీ పేరు, ఏ హాస్పిటల్ చెప్పండి.
నేను doctor Nageswararao, I'm a general surgeon and laparoscopic surgeon, T N R hospital, Nalgonda.
Sir, actually laparoscopy అనగానే మనకు నాకు కూడా దాదాపు తెలీదు ఎందుకు చేస్తారు ఏంటి అనేసి. అసలు రీజన్ ఏంటంటారు?
లాప్రోస్కోపీ అనేది సర్జికల్ అడ్వాన్స్మెంట్, అంటే అన్నిట్లలో పురోగతి ఎలా అయితే ఉందో సర్జికల్ ఫీల్డ్లో కూడా మనకు అడ్వాన్స్మెంట్ అంటే పురోగతి సాధించడం జరిగింది.
ఓకే.
కొంతకాలం క్రితం అంటే సుమారు ముప్పై సంవత్సరాల క్రితం వరకు కూడా మన ఇండియాలో లాప్రోస్కోపీ అనేది పెద్దగా తెలియదు పెద్దగా తెలియదు. కానీ ఈ ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడైతే లాప్రోస్కోపీ ఇండియాలో స్టార్ట్ అయిందో ఈ ర్యాంపెంట్ అంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మాత్రం మొత్తం ప్రతి ఒక్క సర్జరీని
అంటే అది ఎందుకు చేస్తారంటారు? అంటే the reason behind that ఎందుకు?
ఎందుకు అంటే దీని ద్వారా ఎవరైతే పేషెంట్ ఉంటారో వారికి శరీరం మీద పెద్ద కోత పెట్టకుండా, మేజర్ ఏంటంటే పెద్ద కోత కాకుండా చిన్న కోత, కాస్మెటిక్ పర్పస్. సెకండ్ వచ్చేసి పేషెంట్కి అంత పెద్ద కోత ఉండదు కాబట్టి పుండు కూడా తొందరగా మానిపోతుంది శరీరం మీద. మానిపోయి పేషెంట్ ఒకటి రెండు రోజుల్లోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కావడం జరుగుతుంది. అతని సాధారణ జీవితానికి నలభై ఎనిమిది గంటల్లోనే చేరుకోవచ్చు. సరే, ఒక ఫిజికల్ యాక్టివిటీ, స్ట్రైనస్ యాక్టివిటీ అంటే విపరీతమైన శా శారీరక శ్రమకు సంబంధించిన పనులు ఏమైనా ఉంటే పక్కన పెట్టుకోవచ్చు. అవి కాకుండా దైనందిన కార్యక్రమాలు నడవడం కానీ, తిరగడం కానీ, ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపునే చేసుకోగలుగుతాడు.
ఈ లాప్రోస్కోపీకి సంబంధించి కాస్ట్ ఎంత ఉంటుందంటారు సార్?
ఇది సాధారణ కాస్టే అండి. లాప్రోస్కోపీ ఏదైతే ఓపెన్ సర్జరీ చేస్తున్నామో అదే కాస్ట్లో లాప్రోస్కోపీ చేయబడుతుంది. లాప్రోస్కోపీకి ఎక్స్ట్రా ఖర్చులు అవసరం లేదు, అది ఒకటి గుర్తించగలరు. చాలామంది చెప్తారు మిషన్తో చేస్తున్నాం కాబట్టి ఎక్స్ట్రా కాస్ట్ అంటారు, కానీ ఈ దీనివల్ల చేయడం వల్ల ఇంకా ఒక మనకి ఎక్స్ట్రా హాస్పిటల్ వాళ్ళకి పడేది ఇన్స్ట్రుమెంటేషన్ కాస్ట్ ఒకటి, అంతేగాని దాంతోపాటు ఏమవుతుందంటే పేషెంట్కి హాస్పిటల్ స్టే అనేది తగ్గుతుంది కాబట్టి అందులో మనకు డ్యూరేషన్ ఆఫ్ హాస్పిటలైజేషన్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి పెద్ద ఖర్చులో తేడా ఉండదు. ఇది పూర్తిగా పేషెంట్కి బెనిఫిట్ అయ్యే సర్జరీ. ఒక మాటలో చెప్పాలంటే పేషెంట్కి చాలా రకాలుగా బెనిఫిట్ బెనిఫిట్ అవుతుంది. నేను మొదట్లో చెప్పినట్టు పేషెంట్ తొందరగా దైనందిన కార్యక్రమాలకు వెళ్ళిపోవచ్చు, కాస్మెటిక్ పరంగా మచ్చ ఉండదు, కోత ఉండదు. ఇంకా తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనము లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ చేసినప్పుడు లోపల అదే అవయవం చెడిపోయిందా, ఇంకా మిగతా అవయవాల పరిస్థితి ఏంటి మొత్తం కూడా చెక్ చేయడం జరుగుతుంది అన్నమాట.
అది చెక్ చేస్తూ ఉంటుంది.
అదే కోత ద్వారా చేసినట్లయితే అక్కడే ఏ భాగమైతే మనము హైలీ సస్పెక్టింగ్ ప్రీ ఆపరేటివ్లీ అంటే ఆపరేషన్ కంటే మొదలు ఏదైతే మనం అనుకున్నామో డయాగ్నోస్టిక్ పరంగా వ్యాధి నిర్ధారణ ఏదైతే అనుకున్నామో రేడియాలజికల్లీ అంటే అల్ట్రాసౌండ్ కానీ స్కా చిన్న స్కానింగ్లు కానీ పెద్ద స్కానింగ్ అంటే సిటీ స్కానింగ్ కానీ ఎంఆర్ఐ స్కానింగ్ ద్వారా ఏమైతే అనుకున్నామో అదే సర్జరీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమైతే అంటే లాప్రోస్కోపీ ద్వారా మిగతా అవయవాల పరిస్థితి ఎలా ఉంది, మనం అనుకున్న డయాగ్నోసిస్ ఆపరేషన్ కంటే మొదలు అనుకున్నది కరెక్టేనా లేదా,
అంటే సార్ నాకు డౌట్, అంటే మిగతా అవయవాల యొక్క స్టెబిలిటీని కూడా అది చెక్ చేస్తుందా?
స్టెబిలిటీ అని కాదు, వేరే అవయవాలకి జబ్బు ఏమన్నా స్ప్రెడ్ అయిందా అనే డిసీజ్ అనేది తెలుస్తుంది.
ఓకే, డిసీజ్ ఉందా లేదా అనేది
మనం అనుకోని విషయాలు కూడా చాలా వరకు తెలుస్తాయి. నేను చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ మన హాస్పిటల్ నందు ఏం చేస్తున్నామంటే లాప్రోస్కోపిక్ ట్యూబెక్టమీ చేస్తుంటాం.
ఓకే.
అయితే పిల్లలు పుట్టకుండా స్టెరిలైజేషన్, స్త్రీలకు చేసే స్టెరిలైజేషన్ ఆపరేషన్. చాలామంది మన దగ్గరికి వస్తుంటారు, స్టెరిలైజేషన్ సర్జరీ చేస్తుంటాం. చేసినప్పుడు ఇప్పుడు నవ్వే డేస్ ఏంటంటే చాలామంది పేషెంట్లకి అంతకుముందే సిజేరియన్ ఆపరేషన్లు జరిగి ఉంటున్నాయి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్. దానివల్ల ఏమవుతుంది అంటే పేగులు అనేవి మన అబ్డామినల్ గోడలకి, పొట్ట గోడలకి అతుక్కొని ఉంటున్నాయి. దీనివల్ల మనం లాప్రోస్కోపీ సర్జరీ చేసినప్పుడు పేషెంట్కి ఆ పేగులు ఏవైతే అతుక్కొని అతికి ఉన్నాయో దాన్ని నిర్ధారించడం జరుగుతుంది, దాన్ని సపరేట్ చేయడం కూడా జరుగుతుంది. చాలా చిన్న ప్రొసీజర్ నిజం చెప్పాలంటే.
ఎన్ని మినిట్స్ పడుతుంది సార్ ఇది అయిపోవడానికి?
రొటీన్ సర్జరీకి కాంప్లికేషన్స్ ఏమి లేకపోతే పెయిన్ సి పెయిన్ అనేది it's perception, అంటే పేషెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అంటే పెయిన్స్ పెయిన్ కానీ అది ఏమన్నా తెలుస్తుందా?
మేము మా పేషెంట్లకి ఎప్పుడు
కొంతమంది అంటే యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటారు.
avoid any surgery, anaesthetist anaesthesiologist లేకుండా ఏ సర్జరీ కూడా చేయకూడదు. That safe method. ఎందుకంటే we are surgeons, మేము శస్త్రచికిత్స నిపుణులం మాత్రమే. ఆ సర్జన్స్ మా ఫీల్డ్లో మేము ఉంటాము. అనస్థెటిస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే పేషెంట్కి కౌన్సిలింగ్ చేస్తారు, పేషెంట్కి పెయిన్ లేకుండా చేస్తారు. ఆపరేషన్ మీన్స్ ఎంతో కొంత పెయిన్ ఉంటుంది, పెయిన్ లేకుండా సర్జరీ ఉండదు. దాన్ని నిర్మూలించే డాక్టరే, నియంత్రించే డాక్టరే అనెస్థీషియాలజిస్ట్. మనం మనకు దగ్గర చాలా మంచి కాంపిటెంట్ అనెస్థీషియాలజిస్టులు ఉన్నారు. మా సర్జరీ మేము చేస్తుంటాం, అనెస్థీషియాలజిస్ట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. Now come to the topic. ఇప్పుడు ఏమవుతుందంటే మనము చిన్న సర్జరీ ట్యూబెక్టమీ ఆపరేషన్ తీసుకుంటే చాలామంది పేషెంట్లకు ఆల్రెడీ డెబ్భై నుంచి ఎనభై శాతం అంతకుముందే వాళ్ళకు సిజేరియన్ సెక్షన్లు చేయబడి ఉంటున్నాయి. వాళ్ళు చాలామంది పేషెంట్లు ఏం చేస్తారు, సార్ నాకు కడుపులో నొప్పి కడుపులో నొప్పి అంటుంటారు. వాళ్ళు వచ్చేది మన దగ్గరికి ట్యూబెక్టమీ ఆపరేషన్ కోసం. ఇప్పుడు మనం లాప్రోస్కోపీ ద్వారా ఒక చిన్న టెన్ ఎంఎం స్కోప్, ఒక సెంటీమీటర్ లాప్రోస్కోపిక్ ఇన్స్ట్రుమెంట్ కెమెరా లోపలికి పంపించి మొదలు నిర్ధారిస్తాం, ఈమెకు కడుపులో ఎందుకు నొప్పి వస్తుంది, ఈమె నా దగ్గరకు వచ్చింది ట్యూబెక్టమీ ఆపరేషన్ కోసమే అయినా it's additional boon to the patient and surgeon. అంటే ఎక్స్ట్రా పేషెంట్కి బెనిఫిట్, ఎక్స్ట్రా సర్జన్కి సాటిస్ఫాక్షన్, నేను ఆ పెయిన్ని నిర్మూలించగలిగాను అని చెప్పేసి. అయితే మనం ఏం చేస్తామంటే పేషెంట్కి, అమ్మ నీకు లోపల పేగు గోడలకి పేగు అతుకులు ఉన్నాయమ్మా గోడలకి అని చెప్పేసి ఆ పేగుల ఏవైతే అతుకులు ఉన్నాయో అవన్నీ కూడా తీసేస్తాం. అతుకుల్ని తీసేయడం చాలా సింపుల్ ప్రొసీజర్. దీన్ని అడెసియోలైసిస్ అంటాము. దీనికి రొటీన్గా chronic pain, chronic abdominal pain అంటూ ప్రజెంట్ అవుతారు పేషెంట్కి. అంటే దీర్ఘకాలపు కడుపులో నొప్పి, దాంతో తరచుగా వస్తుంటారు. ఇదివరకు ఏం చేయాలనో అర్థం కాకపోయేది.
ఇప్పుడు అప్డేటెడ్ టెక్నాలజీ
ఇది అంతా కూడా లాప్రోస్కోపీ ద్వారా డైరెక్ట్ మనం టీవీలో చూస్తాం అనమాట, పేషెంట్ పొట్ట లోపల ఎట్లా ఉంది.
మీకు ఏం అనిపించదా సార్? లిటరల్లీ అంటే ఆ ఫీలింగ్ ఏం డైలీ చూస్తూ ఉంటారు కదా, రొటీన్ అనిపిస్తుందా? ఎప్పుడైనా మీరు క్రిటికల్ థింగ్స్ ఏమైనా చూసారా పేషెంట్స్లో?
రొటీన్గా అవుతూనే ఉంటాయండి క్రిటికల్ థింగ్స్. ఈ డే టు డే యాక్టివిటీ సర్జన్స్కి which are very common. దాంట్లో ఏమీ we are trained in that, we are specialist, దాంట్లో వరీ కావాల్సిన అవసరం లేదు. పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత కొన్ని వందలలో చేసి ఉంటాం మేడం, అట్లా అన్కౌంటబుల్.
ఎన్ని చేసుంటారు సార్ మీరు దాదాపు? మీ అన్కౌంటబుల్.
అది రొటీన్ పేషెంట్ డిపెండ్స్ మేడం. అయితే ఇప్పుడు పేషెంట్కి ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళు చెప్తారు మిరాకిల్గా, సార్ అంతకుముందు నాకు కడుపులో నొప్పి విపరీతంగా ఉండే సార్, మీరు ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసిన తర్వాత మీరు ఏదైతే మాకు ఆపరేషన్ ముందలు చెప్పారో
ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా మెడిసిన్ ఎలా మెడిసిన్ యూజ్ చేయమంటారా వాళ్ళని, లేకపోతే ఏం అవసరం లేదా?
ఏం అవసరం ఉండదు మేడం, ఏం అవసరం ఉండదు. ఇన్ఫెక్షన్కి ఏమన్నా వచ్చే ఛాన్స్, మనకి ఏంటంటే హైజీన్ ప్రాపర్ మెయింటైన్ చేయరు కాబట్టి వాళ్ళకు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఫుడ్
కొంతమందిలో వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి కొంచెం తట్టుకునే శక్తి తక్కువ ఉంటుంది. మన దగ్గరికి వచ్చే వాళ్ళు లో మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి న్యూట్రిషన్ డెవలప్ చేసుకోమంటాము, అది అయిపోతుంది. పేషెంట్ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసిన తర్వాత they they showed their gratitude. అంటే వాళ్ళు చాలా మంచిగా చెప్పారనమాట.
రిలీఫ్.
సార్ అంతకుముందు మేము ట్యూబెక్టమీ ఆపరేషన్ కోసం వచ్చినా కానీ మీరు ఆపరేషన్ చేసిన తర్వాత చెప్పారు కదా మాకు ఇట్లా అతుకులుండే తీసేసినామని, మాకు ఆ నొప్పి అంతా పోయింది, చాలా బాగుంది సార్ అని చెప్తారు. మాకు చాలా హ్యాపీ. ఇది సాధారణంగా మనం చేసే ప్రక్రియ. సెకండ్, మనకి యాక్చువల్గా ఒక థర్టీ ఇయర్స్ నుంచే లాప్రోస్కోపీ అనేది డెవలప్ అయింది ఇండియాలో. ఇప్పుడు మనకు మారుమూల గ్రామాలలో కూడా, అంటే సెకండ్ గ్రేడ్ సిటీస్ నల్గొండ లాంటి పట్టణాల్లో కూడా ప్రతి ఒక్క క్వాలిఫైడ్ సర్జన్ దగ్గర లాప్రోస్కోపిక్ ఇన్స్ట్రుమెంటేషన్ అనేది ఉంది. ప్రతి ఒక్కరు కూడా ట్రైన్డ్. మాకు జనరల్ సర్జరీ ప్రోగ్రామ్ అప్పుడే, త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ అప్పుడే లాప్రోస్కోపీ సర్జరీ నేర్పిస్తారనమాట.
ఆ లాప్రోస్కోపీ చేసేది మెషినరీ మిషనరీ ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
ఇది depends madam, it depends. Average on an average twenty to twenty five lakhs నుంచి ఉంటుంది. ఇది కొంచెం అప్గ్రేడెడ్ వర్షన్స్, ఇంకా అడ్వాన్స్మెంట్ అంటే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వన్ క్రోర్ దాకా కూడా డిపెండ్స్ అపాన్ అంతే.
ఓకే
మనకు మన నల్గొండ లాంటి పట్టణాల్లో average twenty to twenty five ల్యాక్స్లో మంచి మిషనరీ అవైలబుల్ ఉంది.
ఓకే సార్ సార్ చెప్పండి.
ఇది సాధారణంగా మనకు ముప్పై సంవత్సరాల క్రితం లాప్రోస్కోపీ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఉండూకం పేగు అంటే అపెండిక్స్ నొప్పి కోసము ఫస్ట్ సర్జరీ చేయడం జరిగింది థర్టీ ఇయర్స్ క్రితం. తర్వాత ఇప్పుడు దీన్ని అన్ని సర్జరీస్కి, పొట్టకు సంబంధించిన అన్ని భాగాల్లో సర్జరీకి యూజ్ చేయడం జరుగుతుంది. చిన్నగా ఒక ఒక మాట చెప్పాలంటే మొదట్లో చెప్పినట్టు మనకు కడుపు నొప్పి పేషెంట్కి ఎందుకు వస్తుందో తెలియదు, అల్ట్రాసౌండ్ చేయించాము, స్కానింగ్ చేయించాము, తర్వాత సిటీ స్కాన్ చేయించినాం, ఎంఆర్ఐ స్కాన్ చేయించినాం. కానీ పేషెంట్కి ఎందుకు వస్తుందో తెలియనప్పుడు చిన్న one one centimetre video camera పంపించి లోపలికి మొత్తం కూడా పొట్ట భాగాల్ని పరిశీలించడం జరుగుతుంది.
ఆ కెమెరా పంపించినప్పుడు ఏమైనా పెయిన్ ఉంటుందా సార్?
దానికి అనస్థీషియాలజిస్ట్ ఉంటారు కదా మేడం, మత్తుకి ఏదైనా సర్జరీ లాప్రోస్కోపీ అనస్థీషియా ఇచ్చే చేస్తాము.
ఆహా, వెంటనే అనస్థీషియా ఇచ్చే పంపిస్తూ ఉంటారు.
అనస్థీషియా చేయకుండా ఇస్తే దానికి ప్రాణాంతకం కూడా కావచ్చు. ఎందుకంటే దానికి కాంపిటెంట్ పర్సన్ ఉంటాడు, కాంపిటెంట్ స్పెషలిస్ట్ ఉంటారు. ఆయన పేషెంట్ని కంప్లీట్ నియంత్రించిన తర్వాతనే మనము సర్జరీ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Okay sir, thank you thank you very much sir, ఇంత మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you sir. ఏదైతే డాక్టర్ గారు చెప్పినట్టు లాప్రోస్కోపీకి సంబంధించి ఇది ఈ మధ్య సర్వసాధారణమైందని కూడా వారు చెప్తా ఉన్నారు. ఎవరూ భయం లేకుండా తమకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఇట్టే చిటికెలో ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపుతామని కూడా వారు పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.